ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చదువుల తల్లి అయిన సరస్వతీదేవి ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. సరస్వతీదేవి జన్మ దినోత్సవాన్ని వసంత పంచమిగా జరుపుకుంటారు. ఈ మాఘమాసంలో జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజు వసంత పంచమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి రోజు ఎలాంటి విధి విధానాలను పాటించడం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది, అలాగే ఎలాంటి పనులు చేస్తే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు వస్తాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జనవరి ఇరవై మూడవ తేదీ వసంత పంచమి రోజు ఉదయాన్నే నిద్ర లేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి రోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ వసంత పంచమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకం అంతా అదృష్టంతో నిండిపోతుంది. ఈ వసంత పంచమి రోజు ముఖ్యంగా సరస్వతీదేవిని, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీతమైన డబ్బు కలిసొస్తుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ వసంత పంచమి రోజు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. కాబట్టి మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజున లక్ష్మీదేవి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొచ్చి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. వసంత పంచమి రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహ. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. అమ్మవారి ముందు పిండి దీపం వెలిగించిన వెంటనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు. జీవితంలో మంచిగా ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన వసంత పంచమి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి.
ఏ ఇంటి ముందు అయితే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి ఏదో ఒక విధంగా డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ వసంత పంచమి రోజున రెండు లవంగాలను ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. వసంత పంచమి రోజున ఇలా చేస్తే ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అప్పుల సమస్యలన్నీ క్రమం క్రమంగా తీరిపోతాయి. అలాగే ఒక గిన్నెలో ఐదు లవంగాలు, ఐదు యాలుకలు, రెండు కర్పూర బిళ్ళలు వేసి కాల్చండి. వీటి నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా చూపించండి. ఇలా చేయడం వల్ల సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చేయడం వల్ల జీవితంలో ఊహించలేని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చేయండి. దీనివల్ల మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున పసుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే అమ్మవారి అనుగ్రహంతో జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తరువాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన పరిహారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు కూడా చేకూరుతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి మాఘమాసంలో వచ్చిన ఈ వసంత పంచమి రోజున గోమాతకు ఆహారాన్ని సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సకల దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వసంత పంచమి రోజున గోవును పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో కల్లు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి రోజున ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి ఆ గిన్నెను మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటించడం వల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వసంత పంచమి రోజున తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి కోట చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆదాయం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. మనలో చాలా మంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవదు. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ వసంత పంచమి రోజున సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ డబ్బు ఆదా అవుతుంది. అలాగే ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరగాలంటే ఈ వసంత పంచమి రోజు ఎవరికైనా అన్నదానం చేయించండి. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా వసంత పంచమి రోజున సరస్వతీదేవిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.